మహేశ్వరం నియోజకవర్గం స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అవకాశాలు సాధనకై బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు మహేశ్వరం నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన మహేశ్వరం బంద్ విజయవంతం. 42% బీసీ రిజర్వేషన్ సాధన కోసం చేపట్టిన కార్యక్రమానికి మద్దతుగా జరిగిన బంద్లో స్వచ్ఛందంగా సహకరించిన మహేశ్వరం ఆర్టీసీ వ్యాపార, ప్రభుత్వ, విద్యా సంస్థలు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రోల చంద్రయ్య ముదిరాజ్, చిలకమర్రి నరసింహ, పిఎసిఎస్ చైర్మన్ మంచె పాండు యాదవ్, బీఆర్ఎస్ పార్టీ మహేశ్వరం మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వర్కల యాదగిరి గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల యూత్ అధ్యక్షులు డి శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు సయ్యద్ ఆదిల్ అలీ, కర్ణాటి మనోహర్, పిఎసిఎస్ డైరెక్టర్ గాడమోని ప్రభాకర్, మునగపాటి నవీన్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు వాల్దాస్ రాఘవేంద్ర గౌడ్, దుడ్డు కృష్ణ యాదవ్, దిద్దెల అశోక్, రాయప్ప, కట్టం పర్వతాలు బాలయ్య, రాజముని రాజు, అల్లె శ్రీశైలం, కటికల శ్రీహరి, కటికల శ్రీనివాస్, ఎస్ గణేష్, వద్ది శ్రీను, కటికల మహేందర్, రాఘవేందర్, కటికల శంకర్, సంజయ్, కార్తీక్, దయానంద్, రవి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం బంద్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే మహేశ్వరం మండలం హెడ్ క్వార్టర్ లో కూడా మేము సంపూర్ణంగా పబ్లిక్ కూడా ముక్త కంఠంతో బంద్ పాటిస్తా ఉన్నారు. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నిజానికి కూడా 78 సంవత్సరాల మన స్వతంత్ర భారతదేశంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద ఈ యొక్క మిగతా అగ్రవర్ణాలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా కానీ బీసీలను విభజించి పాలించాలనే ఉద్దేశంతో బీసీలకు ఎరవేసి జర్రను ఎరవేసి చేపలు పట్టుకున్నట్టు బీసీలను ఒకరొకరినిగా కులాల వారిగా తెగల వారిగా విభజిస్తూ ఈ యొక్క ఈ ప్రాంతానికి ఎన్నో రకాలుగా అన్యాయం చేస్తా ఉన్నారు. 1900
కరువుల చంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జెండీకరణ పట్టుకుంటాం.
ఈరోజు
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని బీసీ సంఘాలు ఏకమై ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ జేఏసీ పిలుపు మేరకు అన్ని పార్టీలు కూడా బంద్ పాటిస్తున్నాయి. అందులో భాగంగానే మేము కూడా మరి మహేశ్వరం మండల కేంద్రంలో ఒక అందరి ప్రజల సహకారంతో సంపూర్ణ మద్దతు
హలో రండి, ఉన్నాను బొడ్రాయి.
ప్రజల బాధతో సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది.
అయిపోలే
మరి దాంట్లో భాగంగానే మరి ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే బీసీ అంశం ఉందో, మరి ఏవైతే ప్రభుత్వాలు అధికారంలో ఉండి హామీ ఇచ్చిందో, మరి వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చిన మాట కట్టుబడి.
సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈ రోజు మనం అందరం కలిసి ఈ బంద్ కారణం ఏంటంటే అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తా ఉన్నాం. అందరు కోమటోళ్ళే అయిపోయారు. ఈ దేశ జనాభాలో 100కి 80%, 85% నుంచి 90% వరకు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నప్పటికీ షెడ్యూల్ ప్రకారం ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ కలిసినప్పటికీ ఏంటంటే మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం 56% బీసీలు అయినప్పటికీ ఏంటంటే కనీసం 42% అన్న రిజర్వేషన్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఏంటంటే అందరు కోమటోళ్ళే ఉద్యమానికి రెడీ అయిపోయారు, జెండాలు పట్టుకురు. కానీ ఏమంటారు, కోమటోళ్ళ కోడెట్ల పోయిందనే సామెత ఉంది. నిజానికి చెప్పాలంటే 9th షెడ్యూల్లో ఇవ్వాల్సింది ఎవరు? ఇది షెడ్యూల్ 9th schedule జరగాలంటే బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలా. ఒకవైపు బీజేపీ ప్రభుత్వము చీట్ చేస్తూ ఉంటది, కాదని తెలుసు బీసీలకు 42%. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేము చేస్తాం నటన చేస్తా ఉంది. ఈ రెండుటికి అసలు బీసీల పట్ల ఈరోజు ధర్నాలో పాల్గొనే నైతిక హక్కు లేదు, సిగ్గు శరం ఫస్ట్ రేవంత్ రెడ్డికి లేదు, కిషన్ రెడ్డికి లేదు. ఎందుకోసం అంటే